Hi friends, welcome back to itsmyflavor. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి mutton fry అండి. మటన్ ఫ్రైని చాలా రకాలుగా చేయొచ్చు, కానీ నేను చెప్పే ఈ రెసిపీని ఒకసారి మీరు ట్రై చేయండి, ఖచ్చితంగా ఇది మీ ఫేవరెట్ అయిపోతుంది. అంత సూపర్గా ఉంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. అంత సింపుల్గా ఉంటుందండి ఈ రెసిపీ. ప్రతి ముక్కకి మసాలా అనేది బాగా పట్టి చాలా బాగా కుదురుతుంది. ఈ super tasty and yummy recipe ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కేజీ మటన్ని తీసుకోవాలి. మటన్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. పీసెస్ అనేవి ఇలా మీడియం సైజులో కొట్టించుకోవాలి. మటన్ని వాష్ చేసుకునేటప్పుడు కొంచెం లెమన్ సాల్ట్ యాడ్ చేసుకొని వాష్ చేసినట్లయితే నీచు వాసన రాకుండా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం వాష్ చేసుకున్న మటన్ని యాడ్ చేసుకుందాం. దాంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేసుకోకూడదు, ముక్కలు మునిగేంతగా వేసుకుంటే సరిపోతుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాము. మనకి సిక్స్ విజిల్స్ వస్తే సరిపోతుందండి. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తాను. చూడండి, మటన్ అనేది మనకి సిక్స్ విజిల్స్ వచ్చింది. పీస్ ఒకసారి చెక్ చేసుకుందాము ఉడికిందా లేదా అని. చూడండి, ముక్కని చూసినట్లయితే ఎంత బాగా కుక్ అయిపోయిందో. మీకు కానీ సిక్స్ విజిల్స్కి మటన్ అనేది ఉడకకుండా ఉంటే ఇంకో టూ విజిల్స్ పెట్టుకోండి. ఈ వాటర్ అనేది వేస్ట్ చేయొద్దండి, ఈ వాటర్లోనే టేస్ట్ అనేది ఉంటుంది. ఈ వాటర్ని ముక్కలకి పట్టించేస్తే ఇంకా మనకు ఫ్రై అనేది చాలా బాగుంటుంది. కాబట్టి స్టవ్ ఆన్ చేసి ఒక two to five minutes cook చేసుకున్నట్లయితే మనకి ముక్కలు అనేవి వాటర్ అంతా బాగా పీల్చేసుకుంటాయి. చూడండి, వాటర్ అనేవి ఒక్క రవ్వ కూడా లేకుండా ముక్కలంతా బాగా పీల్చేసుకున్నాయి. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఫ్రై స్టార్ట్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని హాఫ్ కప్ ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఆయిల్లోకి మసాలా దినుసులు యాడ్ చేసుకుందాం. నాలుగు లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, అలాగే రెండు యాలకులను వేసుకుందాము. రెండు నిమిషాలు వీటిని బాగా వేయించుకోవాలండి. వీటి వల్ల మనకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి వేగిన తర్వాత దీంట్లోకి రెండు కప్పుల ఆనియన్స్ యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ అనేది లిటిల్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆనియన్స్ వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఆనియన్స్తో పాటు మనం ఫ్లేవర్ కోసము కొంచెం పుదీనా యాడ్ చేసుకుందాము. ఆనియన్స్ పుదీనాని బాగా వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ మనకు బాగా వేగాయి కదా. దీంట్లోకి హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక స్పూన్ అల్లం పేస్ట్ అనేది యాడ్ చేసుకుందాం. అల్లం పేస్ట్ అనేది పచ్చివాసన పోయి మనకు ఆయిల్ అనేది బాగా సపరేట్ అవ్వాలండి. చూడండి, ఆయిల్ అనేది బాగా సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కారం యాడ్ చేసుకుందాం. మామూలుగా కేజీ మటన్ ఫ్రైకి టూ స్పూన్స్ కారం వేసుకోవాలండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ మాత్రమే కారం వేస్తున్నాను, ఎందుకంటే నేను మళ్ళీ లాస్ట్లో పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తాను. కారం అనేది మనకు పచ్చి వాసన పోయి బాగా వేగి ఆయిల్ అనేది బాగా సపరేట్ అవ్వాలి. చూడండి, కారం బాగా వేగింది కదా. ఇప్పుడు ముందుగా కుక్ చేసి పెట్టుకున్న మటన్ యాడ్ చేసుకుందాం. మటన్కి ఫ్లేవర్ అనేది బాగా పట్టాలండి. నిదానంగా కలుపుకుంటూ ఆయిల్లో బాగా కుక్ చేసుకోవాలి. నేను సాల్ట్ అనేది యాడ్ చేయట్లేదండి, ఎందుకంటే నేను కుక్ చేసుకున్నప్పుడు వేసుకున్న సాల్ట్ నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు కానీ సాల్ట్ సరిపోనట్లయితే ఈ టైంలో చూసుకొని కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చూడండి, మటన్ ముక్కలు బాగా ఉడికి ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. దీంట్లోకి ఈ టైంలో కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకును యాడ్ చేసుకుందాం. ఈ టైంలో పచ్చిమిర్చిని కరివేపాకును యాడ్ చేసుకున్నట్లయితే మన ఫ్లేవర్ అనేది ఫ్రైకి చాలా బాగుంటుంది.
పచ్చిమిర్చి, కరివేపాకు రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలండి. ఈ ఫ్లేవర్ అనేది మనకు మటన్కి బాగా పట్టాలి. చూడండి, పచ్చిమిర్చి బాగా వేగింది కదా. ఇప్పుడు half spoon garam masala, half spoon జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, ఈ నాలుగు స్పైసెస్ని వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో స్టవ్ను అడ్జస్ట్ చేసుకొని బాగా టాస్ చేసుకుంటూ ముక్కల్ని కలుపుకోవాలి. మనకి మసాలా అనేది ప్రతి ముక్కకి బాగా పట్టాలండి. నిదానంగా కలుపుకుంటూ టాస్ చేసుకోండి. చూడండి, మనకు మసాలా అనేది బాగా పట్టింది. ఫైవ్ మినిట్స్ టాస్ చేసుకుంటే చాలండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనకి simple and tasty mutton fry అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, పీస్ అనేది ఎంత బాగా వచ్చిందో. నా రెసిపీ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.